గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. నమస్తే తెలంగాణ దినపత్రిక. ప్రాంతీయ పార్టీలే king makers, governor full video నా దగ్గర ఉంది మమత. ఏఐతో వాతావరణ సంక్షోభం అధ్వానం, ప్రజల్ ప్రజ్వల్ కేసు బయటపెట్టిన బీజేపీ నేత అరెస్టు, మూడో విడతలో అరవై ఐదు పాయింట్ అరవై ఎనిమిది శాతం పోలింగ్. ఈ విధంగా ప్రాంతీయ పార్టీలైతే కింగ్ మేకర్స్ అని ఇక్కడ వార్తల్లో తెలుసుకోవచ్చు. గవర్నర్ ఫుల్ వీడియో నా దగ్గర ఉంది మమతా బెనర్జీ. ఏఐతో వాతావరణ సంక్షోభం అధ్వానమైందంట ఏఐతో. ప్రజ్వల్ కేసు బయటపెట్టిన బీజేపీ నేత అరెస్ట్ అయినట్టుగా తెలుసుకోవచ్చు. మూడో విడతలో అరవై ఐదు పాయింట్ అరవై ఎనిమిది శాతం పోలింగ్ జరిగింది మూడో విడతలో. కాంగ్రెస్ ఒక శాపం, బీఆర్ఎస్తోనే తెలంగాణకు లాభం, బస్సు యాత్రలో ప్రజా ప్రజల సందేశం ఇది. ఈ విధంగా కాంగ్రెస్ ఒక శాపం, బీఆర్ఎస్తోనే తెలంగాణకు లాభం అని ఇక్కడ బీఆర్ఎస్ యాత్రలో అక్కడ సమా ప్రజల సందేశం ఇది అని ఇక్కడ కేసీఆర్ తోటి కేసీఆర్ ఇక్కడ ప్రచారంలో భాగంగా ఆయనకు తెలిసిన విషయం ఇదంట. కాంగ్రెస్ ఒక శాపం రాష్ట్రానికి, బీఆర్ఎస్తోనే తెలంగాణకు లాభం అని ప్రజలు సమాచారం ఇచ్చినట్టుగా కేసీఆర్కు ఆయన మాట్లాడుతున్నారు. కేసీఆర్ గుండెల్లో తెలంగాణ, జనం గుండెల్లో కేసీఆర్, తెలంగాణ ఎమోషన్ ఉద్వేగం కేసీఆర్, నా రాజకీయ భవిష్యత్తు. ఈ విధంగా తెలంగాణ గుండెల్లో కేసీఆర్ గుండెల్లో తెలంగాణ, తెలంగాణ ప్రజల గుండెల్లో కేసీఆర్ అన్నట్టుగా ఇక్కడ ఈ తెలంగాణకు కేసీఆర్కు తెలంగాణ ప్రజలకు బంధం ఉంది అన్నట్టుగా ఇక్కడ తెలంగాణ ఎమోషన్ ఉద్వేగం కేసీఆర్ అన్నట్టుగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. నా రాజకీయ భవిష్యత్ అంతా పణంగా పెట్టి తెలంగాణ కోసం కొట్లాడినా, నా రాజకీయ భవిష్యత్ అంతా పణంగా పెట్టి తెలంగాణ కోసం కొట్లాడినా అని కేసీఆర్ ఇక్కడ మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్రత్యేక రాష్ట్రం కోసం నేను ఎంత కష్టపడ్డానో తెలంగాణ ప్రజలకు తెలుసు. ప్రత్యేక రాష్ట్రం కోసం నేను ఎంత కష్టపడ్డానో, ఎంత పోరాటం చేసినానో, నా సొంత తెలివితో నేను ఒక్కడినే కష్టపడి తీసుకొచ్చిన రాష్ట్రం అన్నట్టుగా ఇక్కడ మాట్లాడుతున్నారు. తెలంగాణ గడ్డ నుంచి నన్ను తుడిపేయాలని అనుకుంటే తెలంగాణ గడ్డ నుంచి నన్ను తుడిపేయాలని అనుకునేటోడు పిచ్చోడు, కానీ తెలంగాణ ప్రజలు ఏమాత్రం పిచ్చోళ్ళు కాదు, కేసీఆర్ భావోద్వేగం. తెలంగాణ గడ్డ నుంచి నన్ను తు తుడిపేయాలనుకుంటోళ్ళు పిచ్చోళ్ళు, కానీ తెలంగాణ ప్రజలు ఏమాత్రం అలా జరగనీయరు, పిచ్చోళ్ళు కాదు అన్నట్టుగా ఇక్కడ కేసీఆర్ మాట్లాడారు మీడియా సమావేశంలో. తెలంగాణ భవన్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతున్న కేసీఆర్ చిత్రంలో మాజీ మంత్రులు పొన్నాల లక్ష్మయ్య, మహమూద్ అలీ, ఎంపీ సురేష్ రెడ్డి, ఎమ్మెల్సీ వాణిదేవి. కాంగ్రెస్పై ప్రజల్లో ఆగ్రహం, ఎన్నికల్లో ఫలితం చవిచూస్తారు. రేవంత్ రెడ్డి చెప్పినవన్నీ ఎన్ని నిజమయ్యాయో ప్రజలకు తెలుసు. లోక్సభ ఎన్నికల్లో ప్రజలు లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ భారీ మూల్యం చెల్లించక తప్పదు. పంటల బోనస్ బోగస్ అయింది, రైతు బంధు ఆగమైంది, రైతు బంధును అపహాస్యం చేసి ఎగ్గొట్టేందుకు ఎత్తుగడలు. ఏ సంవత్సరం పంద్రాగస్టుకు రేవంత్ రుణమాఫీ చేస్తారో, ఈ విధంగా రుణమాఫీ చేస్తా కాంగ్రెస్ పై ప్రజల్లో ఆగ్రహం మొదలైంది. కాంగ్రెస్ ఇస్తా ఉన్న గ్యారంటీలు ఏది అమలు చేయలేక విఫలం చెందింది. ఇక్కడ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం మీద జనాలు మండిపడుతున్నారు అన్నట్టుగా ఇక్కడ ప్రజల్లో ఆగ్రహం మొదలైంది అన్నట్టుగా ఇక్కడ ఈ లోక్సభ ఎన్నికల్లో ఓటమి చవి చూస్తున్నారు అన్న చవి చవి చూడబోతున్నారు, ఓటమి పాలయ్యే అవకాశాలు అన్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి కేసీఆర్ మాట్లాడారు. ఈ విధంగా ఈ రుణమాఫీ ఇస్తా అన్న ఈ ఆగస్టు పదిహేనుకు రుణమాఫీ ఇస్తా అన్న అమలు చేస్తా అన్న రేవంత్ రెడ్డి ఏ ఏ ఆగస్టు పదిహేనుకు రుణమాఫీ చేస్తారో ఈ ఈ ఆగస్టు పదిహేనుకు రుణమాఫీ చేసే అవకాశం లేదు, అంత సాధ్యప సాధ్యపడే అవకాశం కాదు అన్నట్టుగా అంత ఈజీగా అన్న అంత ఈజీగా చేసే అవకాశం చేసేది కాదు అది అన్నట్టుగా ఆయన రుణమాఫీ చేస్తా అన్న దాన్ని రేవంత్ ఉద్దేశించి సీఎం మాజీ సీఎం కేసీఆర్ మాట్లాడారు. ఎన్నికల తర్వాత కేంద్రంలో ప్రాంతీయ శక్తులదే అధికారం, ఏదో ఒక జాతీయ పార్టీ సపోర్ట్ చేయక తప్పక తప్పని స్థితి కల్పిస్తాం, అవకాశం వస్తే ఖచ్చితంగా ప్రధానమంత్రి రేసులో ఉంటా, బీఆర్ఎస్కు పద్నాలుగు సీట్లు ఇస్తే కేంద్రంలో తడాక చూపిస్తా, బీజేపీకి రెండు వందల సీట్లకు మించవు, సౌత్లో పది కూడా రావు, తెలంగాణలో కాంగ్రెస్ బీజేపీ కాంగ్రెస్ బీజేపీని మించి బీఆర్ఎస్కు సీట్లు, బీఆర్ఎస్కు పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు, తొమ్మిది చోట్ల కాంగ్రెస్ మూడో స్థానం, రాష్ట్రంలో బీజేపీకి ఒక్క సీటు వస్తే గొప్ప బీఆర్ఎస్ అధినేత. ఈ విధంగా బీజేపీ ఎన్నికల తర్వాత ప్రాంతీయ పార్టీలదే కేంద్రంలో ఏర్పడబోతుంది, ప్రధా అవకాశం వస్తే ప్రధాని రేసులో ఉంటా అని కేసీఆర్ మాట్లాడుతున్నారు. ఈ విధంగా రాష్ట్రంలో బీజేపీ మూడో స్థానంలో ఉంటుంది, ఒక్క సీటు కూడా వచ్చే అవకాశం లేదు, కాంగ్రెస్ తొమ్మిది స్థానంలో మూడో స్థానంలో ఉండి పడిపోతుంది అన్నట్టుగా ఇక్కడ ఈ ఎలక్షన్లను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. బీజేపీకి రెండు వందల సీట్లు కూడా రావు, సౌత్లో పది సీట్లు కూడా రావు అన్నట్టుగా ఇక్కడ బీజేపీని ఉద్దేశించి మాట్లాడారు. ముఖ్యంగా మా పాలన చూసి ఓటేయండి, ఈ లోక్సభ ఎన్నికలు మా పరిపాలన మీద రెఫరెండం అని మూడు నెలల క్రితం సీఎం రేవంత్ రెడ్డి అన్నమాట మర్చిపోయారో వేరే కారణం ఏదైనా ఉందో తెలియదు కానీ సీఎం ఆ తర్వాత రెఫరెండం మాట ఎత్తలేదు. అయితే ప్రజలు మాత్రం రెఫరెండంను మర్చిపోలేదు. కాంగ్రెస్ సర్కార్ ఐదు నెలల పాలన చూసి నువ్వు చూసి చూ కాంగ్రెస్ సర్కారు ఐదు నెలల పాలనను చూసే ఈ ఎన్నికల్లో ప్రజలు తీర్పు ఇస్తారని ఇవ్వాలని మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ స్పష్టం చేశారు. తాను తీర్చిదిద్దిన వ్యవస్థలను కూడా వాడుకోవడం చేతగాక ఐదు నెలల కాలంలోనే ప్రజలను అదర్ అరిగోస పెట్టిన రేవంత్ సర్కార్పై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉన్నదని, దాని ఫలితం ఎన్నికల్లో కాంగ్రెస్ అనుభవించబోతున్నదని కేసీఆర్ కుండబద్దలు కొట్టారు. పరిపాలనను పరిపాలనను గాలికొదిలి చిల్లర మల్లర రాజకీయాలు, బూతు భాషల వ్యవహారాలు చేస్తున్న రేవంత్ రెడ్డికి ప్రజలు గట్టి గుణపాఠం చెప్పబోతున్నారని ఆయన వివరించారు. పదహారు రోజుల బస్సు యాత్ర ముగించుకొని హైదరాబాద్ వచ్చిన కేసీఆర్ శనివారం తెలంగాణ భవన్లో సుదీర్ఘ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ విధంగా మా పాలన చూసి ఓటేయండి అన్న కేసీఆర్ రేవంత్ రెడ్డి మూడు మొదటగా ఎన్నికల ప్రచారం స్టార్ట్ చేసినాక మూడు నెలల తర్వాత ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు లేవు. అది ప్రజలు ఏం మర్చిపోలేదు, ఆ రెఫరెండంని గుర్తుపెట్టుకున్నారు. ఈ ఐదు నెలల కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనను చూసే ప్రజలు ఓటేస్తారని ఇక్కడ ప్రజలు తీవ్ర నిరాశతో ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి హామీలు నెరవేర్చకపోవడంతో అన్నట్టుగా ఇక్కడ తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్తారు ఈ ఎన్నికల్లో అన్నట్టుగా కేసీఆర్ మాట్లాడారు. ముఖ్యంగా నన్ను ఎందుకు జైల్లో వేస్తారు, తెలంగాణ తెచ్చినందుక లక్ష రేవంత్ రెడ్డిలు వచ్చినా బీఆర్ఎస్ను కూలగొట్టలేరు. ఎంఐఎం బీఆర్ఎస్కు దూరమైందని ఎవరు చెప్పారు? రిజర్వేషన్లు తీసేస్తామనే వారికి నేను నా పార్టీ వ్యతిరేకం. ముస్లింలు కాంగ్రెస్కు ఓటేస్తే బీజేపీ గెలిచే అవకాశం. ఏడు వందల యాభై మంది రైతుల ఆత్మహత్యకు మోడీనే కారణం. బీజేపీ గెలిస్తే పెట్రోల్ డీజిల్ ధరలు నాలుగు వందలకు చేరుతాయి. తెలంగాణ భవన్ ప్రెస్ మీట్లో కేసీఆర్ వ్యాఖ్యలు. నన్ను ఎందుకు జైల్లో వేస్తారు, తెలంగాణ రాష్ట్రం తెచ్చినందుక లక్ష మంది రేవంతులు వచ్చినా నన్ను ఏం ఏం చేయలేరు అన్నట్టుగా ఇక్కడ కేసీఆర్ మాట్లాడారు. ఈ విధంగా మేము మజ్లిస్ పార్టీ ఎందుకు మా నుంచి దూరమైంది, మాతో కలిసే ఉంది అన్నట్టుగా ఇక్కడ మాట్లాడుతున్నారు. ఈ విధంగా కేసీఆర్ మా మెట్రో రైల్ ఫర్ సేల్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఎఫెక్టు, అమ్మకానికి పడి పెడుతున్న ఎల్ అండ్ టీ కంపెనీ రెండు వేల ఇరవై ఆరు తర్వాత విక్రయించే యోచన, నష్టాలు అంతకంతకు పెరుగుతున్నాయి, ఫ్రీ బస్సు వల్ల మేము మెట్రో నడపలేం, ఎల్ అండ్ టీ ప్రెసిడెంట్ కీలక వ్యాఖ్య. ఈ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఎఫెక్ట్ మెట్రో రైల్ మీద పడిందంట. ఆ సంస్థ అధినేత ఇక్కడ metro for L and T president కీలక వ్యాఖ్య. రెండు వేల ఇరవై ఆరు తర్వాత అమ్మే ప్రయత్నం ఉంది. ఇక్కడ ఎల్ అండ్ టీ ప్రైవేట్ ఇతర వేరే కంపెనీకి అమ్మే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ విక్రయించే యోచన, నష్టాల్లో కూరుకుపోతుంది మెట్రో అన్నట్టుగా ఇక్కడ చూపిస్తున్నారు. హైదరాబాద్పై తీవ్ర ప్రభావం, మెట్రో సేవలు నిలిచిపోతే నగరం ఆగమాగం, కంపెనీల రాకపై భూముల రేట్లపై ప్రభావం, అటకెక్కనున్న మెట్రో కారిడార్ల విస్తరణ పనులు, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పైన నీలి నీడలు. ఈ విధంగా మెట్రో నిలిచిపోతే హైదరాబాద్పై తీవ్ర ప్రభావం పడుతుంది. చుట్టూ హైదరాబాద్ భూముల రేట్లు తగ్గిపోతాయి. ఈ విధంగా మెట్ కంపెనీల రాకపై భూముల రేట్లపై ప్రభావం, అటకెక్కనున్న మెట్రో కారిడార్ల విస్తరణ పనులు, ఇంకా మెట్రో విస్తరించే అవకాశం లేదు. అట్లా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పైన నీళ్ళు నీడలు పడే అవకాశం ఉంది ఇక్కడ మెట్రో నిలిచిపోతే అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇరవై ఐదు లేదా ఇరవై ఏడున ఎఫ్సెట్ ఫలితాలు, ముగిసిన పరీక్షలు, బీఆర్ఎస్ పడిలేచిన కెరటం, మలుపు తిప్పిన కేసీఆర్ బస్సు యాత్ర, చెక్కు చెదరని బీఆర్ఎస్ పార్టీ క్యాడర్, కేసీఆర్పై తరగని ప్రజాభిమానం, పన్నెండు లోక్సభ స్థానాల్లో బీఆర్ఎస్తో హస్తం కమలం ముఖాముఖి పోటీ, ఐదు సీట్లలో కాంగ్రెస్, ఏడు సీట్లలో బీజేపీ, నాలుగు స్థానాల్లో మాత్రమే త్రిముఖ పోటీ. ఈ విధంగా బీఆర్ఎస్ పడిలేచిన కెరటం, మలుపు తిప్పిన కేసీఆర్ బస్సు యాత్ర, కేసీఆర్ బస్సు యాత్రతో మళ్ళీ పుంజుకుంది, పూర్వవైభవం వచ్చింది కే బీఆర్ఎస్ పార్టీ అని ఇక్కడ పడిలేచిన కెరటం అని ఇక్కడ అభివర్ణించడం జరిగింది. పన్నెండు లోక్సభ స్థానాల్లో బీఆర్ఎస్ విజయం సాధించబోతుంది అన్నట్టుగా ఇక్కడ మోడీ చేతిలో యోగి అవుట్. రెండు నెలల్లో ఆయన రాజకీయ జీవితాన్ని మోడీ అంతం చేస్తారు. అద్వానీ, మనోహర్ జోషిలకు పట్టిన గతే ఆదిత్యనాథ్కు. ఈ ఎన్నికల్లో ఎన్డీఏకు రెండు వందల ముప్పై సీట్లు దాటవు. కేజ్రీవాల్ సంచలన వ్యాఖ్యలు. ఇక్కడ మధ్యంతర బెయిల్ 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 మీద బయటకు వచ్చారు. అది ముఖ్యంగా ఇక అరవింద్ కేజ్రీవాల్ లిక్కర్ లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన అరవింద్ కేజ్రీవాల్ ఈ విధంగా నిన్న బెయిల్పై బయటకు వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. మోడీ చేతిలో యోగి అవుట్ అన్నట్టుగా ఇక్కడ యోగి ఆదిత్యనాథ్ సీఎం ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. రెండు నెలల్లో ఆయన రాజకీయ జీవితాన్ని మోడీ అంతం చేస్తారు. అద్వానీ, మనోహర్ జోషిలకు పట్టిన గతే ఆదిత్యనాథ్కు యోగి ఆదిత్యనాథ్కు పట్టే అవకాశం ఉంది అని. ఈ ఎన్నికల్లో ఎన్డీఏకు రెండు వందల ముప్పై సీట్లు కూడా దాటవు. ఇక్కడ దేశవ్యాప్తంగా బీజేపీకి రెండు వందల ముప్పై సీట్లు కూడా రావు ఎంపీ సీట్లు అన్నట్టుగా బీజేపీని ఉద్దేశించి ఇక్కడ కేజ్రీవాల్ సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ car advertisement Elevate Honda Honda company car ఇది ఎలివేట్ అంట advertisement. Six layer tank with skin two thirty five K G, skinless two sixty seven K G, twelve X sixty nine rupees. Okay friends, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకున్నాం. Thank you friends.